హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Siva Telugu traveller. దట్టమైన అడవిలో 22 కిలోమీటర్ల మా ప్రయాణం. అక్కడ స్వయంభుగా వెలిసి ఉన్న ఉమామహేశ్వర స్వామి, ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాం. 22 కిలోమీటర్ల మా ప్రయాణంలో దట్టమైన అడవిలో వెళ్తూ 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 ఉన్నాము. ఈ ఫారెస్ట్ చూడండి ఎలా పచ్చగా ఉందో. ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాను. ఈ వీడియో వాయిస్ అక్కడక్కడ బ్రేక్ అవుతుంది, ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్లు ఉన్నా తప్పకుండా మీరు కామెంట్ చేయాలి. అలా మేము వెళ్తుండగా కొంచెం దూరంలో అలా వెళ్తూ వెళ్తుండగా కొంచెం దూరంలో మాకు తెలుగుగంగ కాలువ కనిపిస్తుంది. ఆ కాలువ దాటి కాస్త ముందుకు వెళ్తే అక్కడ దూరంగా ఒక వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అక్కడ ఫారెస్ట్ ఆఫీస్లో ఎంట్రీ మన సైన్, బండి number, mobile number, Aadhaar card number రాసుకున్నారు. ఫారెస్ట్ ఆఫీస్లో వీడియో తీద్దామంటే మాకు అలౌ లేదు. రండి మనం వెళ్దాం. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా మాకు ఈ అడవిలో ఏమైనా జంతువులు అంటే జింక, నెమలి అలాంటివి ఏమైనా కనిపిస్తాయి అనుకున్నాము. అడవి అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. అలా కాస్త కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మాకు చిన్న కాలువ ఉంది. రోడ్డు అయితే చాలా బాగుంది. బైక్లు వెళ్ళటానికి, ఇంకా బైకుకి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదండి. తప్ప మేము ఇది అడవిలో వెళ్తుంటే మాకు ఒక్క బైక్ కూడా ఏది ఎదురు రాలేదు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా మాకు ఏదైనా చిన్న ఎనిమల్ కనిపిస్తుందని చూస్తున్నాము. ఏ నెమలి కానీ జింక కానీ ఏది కనిపించలేదు మాకు. అలా మా ఒంటరి ప్రయాణం వెళ్తూ వెళ్తూనే ఉంది.
ఏమైనా జంతువులు కనిపిస్తాయనుకుంటే ఏది కనిపించట్లేదు. నెమలి కానీ జింక కానీ ఎక్కడ ఏ పులి వస్తుందో ఏ ఎలుగుబంటి వస్తుందో అని మాకు చాలా భయంగానే ఉంది. మెయిన్ రోడ్ నుంచి బండి స్టార్ట్ చేస్తే గుడి దగ్గరికి వచ్చేంత వరకు మేము ఎక్కడ ఆగలేదండి. అలా కాసేపు వెళ్తూ ఉండగా మళ్ళీ ఒక చిన్న గుంతల దావ వస్తుంది. ఎక్కువ దూరం లేదండి గుంతల దావా. అదే ట్రాక్టరు అలా వెళ్ళి వెళ్ళి ఆ రోడ్డు గుంతలుగా ఏర్పడింది. ఎక్కువ దూరం లేదండి, ఒక 40 మీటర్స్ అంతే. ఆ తర్వాత అక్కడక్కడ చిన్న చిన్నగా ఉంది. అలా కాసేపు కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒక కాలువ ఉందండి. ఇది కొంచెం ఇంచుమించు ఒక మోకాళ్ళ లోతు వరకు నీళ్ళు ఉన్నాయి, మోకాళ్ళ కన్నా కొంచెం తక్కువగా. అక్కడికి వచ్చేసరికి ఎక్కడ బైక్ ఆగిపోతుందో మాకు చాలా భయంగా ఉంది. ఎక్కడ నుంచి ఏ జంతువు వచ్చి అటాక్ చేస్తుందో మాకు చాలా భయంగా ఉంది. అలా కాసేపు కొంచెం ముందరికి వెళ్ళేసరికి ఒక చిన్న శివాలయం ఉంది. ఫస్ట్ టైం మేము వెళ్ళడంతో అదే టెంపుల్ అనుకున్నాను. మాకు తెలిసింది విషయం ఏమిటంటే మా పక్కింటి వాళ్ళు కూడా ఇంత శివరాత్రి, క్షమించాలి, కార్తీకలో లాస్ట్ వారం వెళ్ళారు. అక్కడ వెళ్ళండి, దర్శనం చేసుకొని చాలా బాగుంటుంది గుడి అన్నారు. అలా కాస్త దూరం వెళ్ళిన తర్వాత మేము మెయిన్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మీరు చూస్తున్నది కాసిరెడ్డి నారాయణ నిత్యాన్నదాన సత్రం. అక్కడి నుంచి అక్కడ దూరంగా మా బైక్ కనిపిస్తుంది చూడండి. అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తే 150 మీటర్స్ దూరంలో గుడి ఉంటుంది. ఇక్కడ మీరు కాసిన స్వామి దర్శనం చేసుకొని వెళ్ళండి. ఇవి దేవాలయానికి సంబంధించి జీపులు ఉండేవి. ముందుగా మీరు కాశీనారాయణ స్వామి దర్శనం చేసుకోండి. చెట్టు చూడండి, ఎప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచో ఉందో, చాలా పెద్దగా ఉంది చెట్టు. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తే కాశీనారాయణ గుడి వెనక సైడ్ అండి ఇది. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో.
కాసేపు అక్కడే ఉన్న తర్వాత గుడి దగ్గరికి వెళ్ళే దారిలో చిన్న కాలువ ఉంది. అక్కడ దూరంగా కనిపిస్తున్న అదే గుడి అనుకున్నాం, అది కాదంటండి. మాతో వచ్చిన ఒకన్న చెప్పాడు అది కాదు గుడి అని. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకో కాలువ వస్తుంది. మేము ఒకటే కాలువ అనుకున్నాం, ఇది కాలువ పెద్దది. సీతారాములు వనవాస సమయంలో ఇక్కడికి వచ్చారని చెప్తున్నారు. నీళ్ళు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అక్కడ చేపలు అవన్నీ బాగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడ మేము కొంచెం కాసేపటి తర్వాత మేము అక్కడ కాళ్ళు కడుక్కొని గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇదే మీరు చూస్తున్నారు మెయిన్ గుడి. ఇటువంటి స్ట్రైట్ 100 స్టెప్స్ దాటితే పైన గృహలో ఉంటున్నాడు ఉల్లడ మల్లేశ్వర స్వామి. అలాగ 100 మెట్లు దాటిన తర్వాత మేము వస్తున్నాము. 100 మెట్లు ఎక్కిన తర్వాత మెయిన్ గుడికి ఎంట్రీ. ఇటు నుంచి పైనుంచి చూస్తున్నారుగా మీ వ్యూ. ఇదేనండి మెయిన్ గుడి. ఇక్కడ అమ్మవారు వెలిసినారు. ఇలా స్ట్రైట్గా వెళ్తే రండి గుళ్ళోకి వెళ్దాం.
ఫ్లాష్ పడిందా చూడు. చెప్పు.
భయం నీ బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటాను. ఒకసారి నుంచి నేను తీసుకుంటాను.
పద పద పద. ఆహా, ఏం అద్భుతం, ఏం అద్భుతం. గబ్బిలాల మీదకి వస్తాయి, భయపడదు. ఆడికి పోయినాక కెమెరా అందివ్వను, ఓకేనా?
ఏది?
కెమెరా అందివ్వు అను.
ఈడిపోయినాక లైట్ ఎక్కువ రాజేష్, లేకుంటే నేను పోతా, నేను తీసుకుంటాను.
ఆ?
ఇట్నే పోతా ఒక్కని.
లైట్ ఆడే పెట్టేసిన నేను నీకోసము.
లే సెల్లు ఇలే. నేను మామూలుగానే పోతా.
లేదు, నువ్వు వెళ్తున్నప్పుడు కొంచెం అలా వద్దా? Okay done. Light వద్దులే.
ఇంకా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఆ? ఉమ్.
ఇస్తా.
ఇక్కడ అనేది కాదు, ఇక్కడ ఉన్నాయి.
అవే పాంపడగలు, చుక్క చుక్క నీళ్ళు పడతా ఉంటాయి చూడు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
మంచిగా రాలేదు.
ఓం నమ శివాయ. సేవ్ సచ్చారు మీరు.
ఓకే, పైకి చూడు.
గబ్బిలాలు ఉన్నాయి.
గబ్బిలాలతో పాటు పాంపడగ కూడా ఉంది.
ఓం నమ శివాయ.
గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మేము పక్కనే ఒక స్వామీజీ అక్కడ ఒంటరిగా ఉండి ధ్యానం చేస్తున్నాడని తెలిసింది. పైకి మెట్లు ఎక్కి చూస్తే అక్కడ ఎవరు లేరు. చూడటానికైతే మాత్రం ఒక చిన్న వాకిలి, చిన్న మంచము, దోమలు రాకుండా అక్కడ. అలా కిందికి వెళ్ళిన తర్వాత చిన్న గుడి ఉంది. ఆ గుడిలో నేను శివయ్య ఉన్నాడు, అమ్మవారు, కాళంజన స్వామి, అలా ఎదురుగా ఉన్న శ్రీ కాశిరెడ్డి నాయన. ఆ గుడి దర్శనం చేసుకున్న తర్వాత కిందికి వస్తుంటే కిందికి తర్వాత పక్కన అక్కడ రెండు చిన్న దేవాలయాలు, మూడు దేవాలయాలు కనిపించాయి. రండి ఆ దేవాలయం దగ్గరికి వెళ్దాం. ఇదేమో ఇక్కడ ఉన్న ఒక ఇక్కడ ఎవరైనా వస్తే అక్కడ వంట వండుకొని ఉంటారు. అమ్మవారి దర్శనం చేసుకోండి. అలా ఇంకో గుడి దగ్గర, చిన్న గుడి దగ్గరికి వెళ్తే అక్కడ శివయ్య దర్శనం చేసుకోండి. ఈయన ఏ దేవుడో మాకు తెలియదండి. అలా మేము బయటకు వచ్చిన తర్వాత ఒక స్వామీజీ అయితే వెళ్తున్నాడు.
దూరంగా కనిపిస్తున్నాయండి ఉల్లడ మల్లేశ్వర స్వామి లోపల ఉన్నాడు. ఏదో కింద సపిడి అయినటువంటి వీడియో తీశాను. దూరంగా ఒక స్వామి చేతి వెళ్తున్నాడు, అతనే అనుకున్నాను. పైన గృహ ఇలా చెప్పాను కదా, పైన గృహలో ఒక ఆయన ధ్యానం చేస్తుంటాడని అతనే అనుకున్నాను. కిందికి వచ్చి వేరే అతను అడిగితే అతను కాదని చెప్పాడు. అలా కాసేపు వెళ్ళిన తర్వాత మేము కిందికి వచ్చి కాసిరెడ్డి నాయన సత్రంలో అన్నం తిని కాసేపు అలా ఉండి వెళ్ళాము. అక్కడ పెట్టిన వంటలు ఏమంటే అన్నం, పప్పు, చారు, మజ్జిగ, అప్పడం, కేసరి. ఇంతేనండి నా వీడియో. ఏమైనా తప్పులు ఉంటే క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలా రిటర్న్ వెళ్తుండగా మేము చూసిన చిన్న కాలువ, పెద్ద కాలువ, తెలుగు కాలువ అంటే ఇది. ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్, కామెంట్ చేసి.